హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలన్నీ కూడా ఆగమైపోయినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి పాలనలో వేలాది మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలయ్యారు. 49 మంది ముక్కుపచ్చలారని పసిబిడ్డలు ఇవాళ పొట్టన పెట్టుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం కూడా చేతనైతలేదంటే ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత లేదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి హయాంలో 1000కి పైగా గురుకులాలు పెట్టి గురుకుల విద్యార్థుల గౌరవాన్ని, ప్రతిష్టను ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తు మీద కేసీఆర్ గారు నిలబెట్టారు. ఈరోజు నేనున్నటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇస్తున్నాము అని చెప్పారు. Green channel. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి నేను పరిశీలిస్తే ఈ సిద్దిపేట పట్టణంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో June, July, August, September, October, November, December running month. Running month పక్కన పెడితే కూడా 6 నెలల నుంచి ఈ హాస్టల్కు ఇంతవరకు మెస్ ఛార్జీలు చెల్లింపు జరగలేదు. దాదాపు 9,50,000 రూపాయల మెస్ ఛార్జీలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో క్లియరెన్స్ కోసం పెండింగ్లో ఉన్నాయి. హాస్టల్ వార్డెన్లు ఉద్దర తెచ్చి, అప్పు తెచ్చి, బంగారం కుదబెట్టి పిల్లలకింత అన్నం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 6 నెలలు మెస్ ఛార్జీ రాకపోతే ఆ పిల్లలకు అన్నం ఎట్లా పెట్టాలి? నాణ్యత కలిగిన భోజనం ఏ రకంగా మెయింటైన్ అవుతుంది అని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని. నువ్వు పైగా ఏమంటున్నావు? ఏ స్కూళ్ళనన్నా ఏ హాస్టళ్ళనన్నా అన్నం బాగలేకపోతే పిల్లలకు వాంతులైతే, బయళ్ళు పెడితే, ఆరోగ్యం దెబ్బతింటే హాస్టల్ వార్డెన్ల మీద యాక్షన్ తీసుకుంటా అంటావు, టీచర్ల మీద యాక్షన్ తీసుకుంటా అంటావు, హెడ్ మాస్టర్లను సస్పెండ్ చేస్తా అంటున్నావు. తప్పు నీది, పాపం శిక్ష మాత్రం పాపం వార్డెన్లు స్కూల్ టీచర్లకు పడతా ఉంది. శిక్ష నీకేయాలి రేవంత్ రెడ్డి. ఫస్ట్ నువ్వు సస్పెండ్ చేయాల్సింది హెడ్ మాస్టర్లను, టీచర్లను కాదు, నీకేయాల శిక్ష. ఎందుకు? మెస్ బిల్లులు ఇవ్వండి నువ్వు.
రెంట్లు ఇయ్యంది నువ్వు, పిల్లలకు అన్యాయం చేస్తున్నది నువ్వు. ఉల్టా నువ్వేమంటున్నావు? వాళ్ళని బెదిరిస్తున్నావు, వార్డెన్లను టీచర్లను బెదిరించి శిక్ష చేస్తా, మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటా అంటున్నావు. ఇప్పుడు 6 నెలల ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో మెస్ బిల్ రాలే. ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి ఇయ్యాలటి వరకు మెస్ బిల్లే రాలే. నువ్వు గ్రీన్ ఛానల్లో పెట్టినా అబద్ధాలు ఆడతావు. ఏదో చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతాయి తప్ప చర్యలు శూన్యం. ఇలా ఇప్పుడు స్పష్టంగా ఏమర్థమైంది? గ్రీన్ ఛానల్ పెట్టినాం, మెస్ ఛార్జీలకు బిల్లులు పెండింగ్ లేవు, ఏ నెల కా నెల బిల్లులు ఇస్తున్నామన్నావు కదా, 9,50,000 రూపాయల మెస్ ఛార్జీలు ఈ హాస్టల్లో, ఒక్క హాస్టల్లో పెండింగ్ ఎందుకున్నాయి అంటే ఈ రకంగా రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి కదా. ఇవాళ నేను పిల్లలతో మాట్లాడుతున్నా, పిల్లలు ఏమంటున్నారు? తువ్వాలలు రాలేదు సార్, మాకు ప్లేటు, గ్లాసు, కటోరా, చెంచా ఇవన్నీ ప్రతి సంవత్సరం వస్తుండే. పోయినసారి ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ ఏడాదిలో ప్లేటు లేదు, గ్లాసు లేదు, కటోరా లేదు, చెంచా లేదు, తువ్వాలలు లేవు, ఇంకేం లేవు స్వెటర్ లేవు, రకరకాల బాధలు చెప్తున్నారు పిల్లలు. పాపం ఇక్కడికి వస్తే బూట్లు రాలేదట, షూస్ కూడా రాలేదంటున్నారు. అంటే ఇది హాస్టళ్లలో పరిస్థితి. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నువ్వు ఫుల్ పేజ్ యాడ్లు ఇస్తున్నావు, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చినావు, 9 రోజులు ఏడాది పాలన సందర్భంగా సంబరాలు చేసినావు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హోర్డింగ్లు పెట్టినావు, అడ్వర్టైజ్మెంట్లు పెద్ద పెద్ద పేపర్లల్లా టీవీలల్లా హోర్డింగ్ల మీద నీ బొమ్మలు వేసుకున్నావు, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినావు. ఈ పిల్లలకు బుక్కడు అన్నం పెట్టే చేత కాదా? ఏ ఏ నీ అడ్వర్టైజ్మెంట్లు దేనికోసం? మెస్ బిల్లులు ఇవ్వకుండా పిల్లలకు అర్ధాకలితో పిల్లల్ని గోస వచ్చినందుకు నీ ఏడాది పాలన ఉత్సవాలా? దేనికోసం ఉత్సవాలు జరుపుతున్నావు రేవంత్ రెడ్డి? ఇలా ఆడపిల్లల హాస్టళ్లలో చలికాలం వేడి నీళ్లు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. ఎస్సీ గురుకుల పాఠశాలల్లో అక్టోబర్ నవంబర్ నుంచి పెండింగ్ ఉంది, మెస్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ పార్ట్ టైం ఉద్యోగులను అడిగిన 8 నెలలు అయినట్టు జీతాలు రాక, కామాటీలో వాచ్మెన్లకు 8 నెలల నుంచి జీతాలు రాలే. వాళ్ళు ఎట్లా పని చేయాలి? అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, కామాటీలకు, కుక్కులకు, వాచ్మెన్లకు 8 నెలలకే జీతాలు రాకపోతే వాళ్ళు ఎట్లా పనిచేస్తారు? వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళు మనసుతో ఈ పిల్లలకు ఎట్లా జాగ్రత్తగా చూసుకోగలుగుతారు? నేను ఆశ్చర్యపోయిన ఇక్కడ అడిగితే మా అవుట్సోర్సింగ్ ఉద్యోగి కామాటీలు 8 నెలల జీతాలు రాకంటున్నారు. అదేవిధంగా ఈ పిల్లలకు ట్యూషన్ చెప్పేది ఇచ్చేదే 1500, ఆ ట్యూషన్ చెప్పేటోళ్ళకు 6 నెలల నుంచి పైసలు రాలే.
అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జెస్ గురుకుల పాఠశాలల్లో, ఎస్సీ గురుకుల పాఠశాలల్లో 6 నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావడం లేదు, వాషింగ్ ఛార్జెస్ కూడా పిల్లలకు రావడం లేదు. అక్కడ స్వీపింగ్ శానిటేషన్ వాళ్ళకు కూడా 2-3 నెలలకెళ్ళి వాళ్ళకి జీతాలు రావడం లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అయితే 8 నెలలకెళ్ళి జీతాలు లేవు. ఇగో ఇది రేవంత్ రెడ్డి పాలన. మాట.